నమస్తే అండి, స్వాగతం swachamayina aharaniki. మన ఒంగోలు అసలైన సిసలైన ఒంగోలు బ్రీడ్, ఒంగోలు జాతి, మనం గర్వంగా చెప్పుకోదగిన ఒకే ఒక్క ఒంగోలు బ్రీడు. దీన్ని కలర్ చూడండి, మెరిసిపోతుంది మల్లె పువ్వులాగా. స్నానం చేయించే పని ఇలాగే ఉంటుందండి ఇది. మంచి హైటు. ఈ నవనలుపులు ఉంటాయి, ఐడియా ఉంది కదా మీకు. మోకాళ్ళ కింద ఒకటి రెండు మూడు, బొడ్డు దగ్గర నాలుగు, వెనకాల బేబీ దగ్గర ఐదు, తోక ఆరు, ఫేస్ దగ్గర మూడు ఉంటాయి, ఆరు మూడు తొమ్మిది. సో నవనలుపులు. లక్ష్మీ దీని పేరు, ఏమనదు, కాకపోతే బాగా గంతులేస్తుంది, జంప్ చేస్తుంది అనమాట. ఎంత హైట్ గోడైనా దూకేస్తుంది. ఆ పర్సనాలిటీ, ఆ వెయిటు లెక్క చేయదు ఈ మేడం. అందుకనే గుదిబండ కట్టాము. రోడ్ల మీద వెళ్ళిపోతే మళ్ళీ వెహికల్స్ అవి వస్తాయి, ప్రాబ్లం కదా. ఈ ఫ్రీ గ్రేజింగ్ కోసం ఫోర్ ఎకర్స్ తీసుకున్నామండి వీటి కోసం. ఇయర్లీ దీనికి కూడా రెంట్ ఉంటుంది. ఈ మొత్తం ఆవులు, బుల్స్, దూడలు అన్నీ కలిపి ఫ్రీ గ్రేజింగ్ చేస్తాయి. ఇవి రాటి, వాటి బేబీ, ఒంగోలు, గిర్రు, ఇవన్నీ గిర్రు. అది రాటి. అక్కడ ఉన్నాడు రాటి బుల్లు బసవ, వాడి దగ్గరికి వెళ్తానండి, చూపిస్తున్నాను చూపిస్తాను. సో ఇదంతా ఫ్రీ గ్రేజింగ్ చేస్తాయి. ఫ్రీ గ్రేజింగ్లో ఫోర్ బెనిఫిట్స్ ఉంటాయండి. One of the ben best benefit benefit ఏంటంటే మనకి సూర్యరశ్మి కిరణాలు. శుభ అంటే పొద్దున్నే సిక్స్ థర్టీ తీసుకొస్తాం. పాలు తీయడము అన్నీ అయిపోయిన తర్వాత వాటికి నీళ్ళు పెట్టేసి, దానా పెట్టేసి, ఆ పని అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసి ఆ ఏరియా అంతా వీటిని ఫ్రీ ఫ్రీ గ్రేజింగ్ తీసుకొస్తాం. ఈ పక్కనే మన ఫాము, రోడ్డుకి అవతల ఫా మనం పంటలు పండించేది, ఇవతల ఫ్రీ గ్రేజింగ్. లక్కీగా అలా దొరికిందనమాట. సూర్యకిరణాలు వాటి మోపురాలు ఉన్నాయి కదండి, వాటిని సూర్య కేతి నాడి అంటారు. డైరెక్ట్ సూర్యకిరణాలు తీసుకునే శక్తి ఒకే ఒక్కటి మోపురానికి ఉంటుంది. మొత్తం మన యూనివర్సుల్లోనే ఈ ఆవుకి గోమాత, భగవంతుడి స్వరూపమైన గోమాత. వీడిగో మన బసవ. ఒరే ఈశ్వరుడు ముందు నందిలా లేదండి, నంది లెగిసొచ్చి నడిస్తే ఎలా ఉంది అలా. రాఠీ బుల్ అండి, రాఠీ రాజస్థాన్ నుంచి తీసుకొచ్చాం స్పెషల్గా. శివాలయం దగ్గర ఉండేదంట. ఉంటమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇలా ఉంటారు కదా, అస్సలు కొంచెం కూడా పొడవడండి, ఏమనడు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మోపురు మా బుజ్జి తల్లి నంది.
లైవ్ భగవంతుని లైవ్లో అంటే ప్రత్యక్షంగా పూజించడం అంటారండి. మన వాళ్ళు ఇలా ప్రతి ఒక్కళ్ళు భక్తి శివతత్వం తెలిసిన వాళ్ళు ఇలా ఒక నందీశ్వరుని పెంచుకుంటే చాలు, ఏం అవసరం లేదు. గంగడోలు వింటుంది మాట. ఇది కన్ను కన్ను ఆపమ్మ, కన్ను ఆపు. వీడికి కనుక పౌరుషం వచ్చిందనుకోండి పది మంది అయినా కూడా కంట్రోల్ చేయలేము, పగ్గాలు వేసినా కూడా ఆగదు. అలాంటప్పుడు వీడియో తీద్దామంటే చాలా రిస్క్గా ఉంటుంది. సీసీ కెమెరా పెట్టాము, ఒకవేళ దాంట్లో రికార్డ్ అయితే పంపిస్తాను మీకు గ్రూప్లో. గిరుబుల్లు ఒకరోజు తీసుకొస్తాము, రాటి బుల్లు ఒకసారి. రెండు బుల్లు తీసి తీసుకొస్తే ఒకటేసారి యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందనమాట. ఇక్కడ ఎవరు ఉండరు ఇంకా, అందుకని రెండు ఒకసారి తీసుకురాకూడదు. గిర్రు, రాటి, ఒంగోలు బుల్లు ఇది. సో సూర్యరశ్మి కిరణాలు పొద్దున్న five hours, three to five hours ఉంచుతాం ఇక్కడ. తర్వాత ఈవినింగ్ కూడా తీసుకొస్తాము. సూర్యాస్తమయం అప్పుడు కూడా కిరణాలు కూడా చాలా మంచిది ఆవులకి. అదొక బెనిఫిట్. ఫస్ట్ మొదటి ప్రాధాన్యత అంటే మనకి చాలా మంచిది. రెండోది, వీటికి ఇలాగే వదిలేస్తారు ఎప్పటి నుంచో, కెమికల్స్ లేవు, ఎవరు చేయి పెట్టి విత్తనం పెట్టింది కాదు. ఇది ఫ్రీ గ్రేజింగ్ అంటే మన వర్షాధారపు గడ్డి, దానంతర అది పెరిగిన కొంత శంగలు ఉంటుంది, కొంత గరికి ఉంటుంది. గరికి మీకు తెలుసు కదా చాలా మంచిది, పూజలకి అన్నిటికీ ఉపయోగిస్తారు. గరికి లేకుండా ఏ పూజ జరగదు. కొన్ని రకాల్లో మన సూర్య సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇలాంటి వచ్చినప్పుడు కూడా గరికి వేస్తాము. అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది గరికలో. అలాంటి గరికి తిని పెరుగుతాయి అన్నమాట. అందుకే అంత హెల్తీగా ఉంటాయి. ఫ్రీ గ్రేజింగ్ ఇచ్చే ఆవులకి చాలా ఆ మిల్క్కి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఒకటి. ఇంకొకటి అవి ఎక్సర్సైజ్. ఒకటే ప్లేస్లో కట్టేస్తాం కదా, three to five hundred weight ఉన్న ఆవులు బుల్సు ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండాలి. గోపాలుడు ఇలాగే మూడు లక్షల ఆవుల వరకు ఎన్నో వేల ఎకరాల్లో తిప్పేవాడంట రోజు. సో ఆవుల్ని కాయడం అనేది అదృష్టం అండి. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ గోపాలుడు ప్లేస్ని ఆక్యుపై చేయలేము. ఎంత అదృష్టం చూడండి, నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. లేగదూళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది. ఒకటే ఉంది, అవి పరిగెడితే అసలు ఓ పక్కన కొంగలు, వాటికి జత అనమాట. అది ఫ్రీ గ్రేజింగ్లో త్రీ పాయింట్స్ చెప్తాను. ఇంకొకటి, మన భూమి సస్టైన్ అవుతుంది చాలా.
వీటి పేడ మూత్రం డైరెక్ట్ దీంట్లో కలిసిపోతాయి. మనం జీవామృతం ఘనజీవామృతం కలిపి వేసిన దానికంటే చాలా రెట్టింపు ఎనర్జీ ఉంటుంది. తనంతట తను ఆ గోమూత్రం, ఆ పంచకం పోయడము, పేడ వేయడం, అర్థవామ్స్ డెవలప్ అవ్వడము. ఇక్కడ చూడండి. సో దీంట్లో చాలా ఎనర్జీస్ డెవలప్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పేడ బయట తీయగానే కింద ఎర్త్వామ్స్ ఉంటాయి, మిత్ర పురుగులు ఉంటాయి. సో అది ఈ ల్యాండ్ చాలా ఎకో ఫ్రెండ్లీ, సస్టైన్ అయిపోతుంది, చాలా హెల్దీ అయిపోతుంది. ఇది ఒక టూ ఇయర్స్ ఫ్రీ గ్రేజింగ్ చేసిన తర్వాత దీన్ని గనక పంటలు వేస్తే అసలు ఇంకా మనం ఏం చేయక్కర్లేదు, అవే వచ్చేస్తాయి అనమాట. ఇక వేప చెట్లు ఉన్నాయి ఇక్కడ పెద్ద పెద్ద ఒక నాలుగు, వాటి కింద మట్టి తీసుకొచ్చి ఇందులో కలిపేసేసి వీటి ఎరువు ఆల్ ఆల్రెడీ దీంట్లో ఉంది, జీవామృతం కానీ జీవామృతం అన్నీ దీంట్లో కలిసిపోతున్నాయి. సో ఇదండి ఫోర్ బెనిఫిట్స్. ఇంకా మాలాంటి ప్రకృతి పిచ్చి వాళ్ళకి విపరీతమైన ఆనందం. వాడు చూడండి ఆ విష్ణు, వాడు కూడా బుల్లే, గిర్బుల్. వీడు భీముడు, ఇది కూడా గిర్బుల్. వాడు రాటి బుల్లు, వాడు వీటి జోలికి వెళ్ళడు, ఎందుకంటే వీడు చిన్నవి కాబట్టి పోటీ ఉండదు. రాటి బుల్కి గిరిబుల్స్కి పోటీ ఉండదు. మన శివుడు పెద్దోడు కాబట్టి ఈ రెండు ఫైట్ చేసుకుంటాయి, అందుకని దాన్ని తీసుకురాలేదు. ఈరోజు వీటి మూడుని తీసుకొచ్చాం, రేపు పొద్దున మళ్ళీ రాటిని వదిలేసి ఈ మూడుని తీసుకొస్తాం అన్నమాట, గిర్రు. అదండి ఇలా అద్భుతమైన ప్రకృతి. కొంచెం ట్రాఫిక్ ఉండదు, వెహికల్ చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒకటి రెండు వెళ్తాయి. అసలు ఏమీ ఇల్లులు ఉండవు, పొల్యూషన్ ఉండదు. సిలుకూరి బాలాజీ టెంపుల్ నుంచి ఫోర్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి చేవెళ్ళ రోడ్లో చందానగర్ విలేజ్ దగ్గర అనమాట మన ఫామ్. చెట్ల కింద కర్ర పట్టు కూర్చుని ఆ రాడి మీద అద్భుతమైన ఆక్సిజన్ పీల్చుకుంటూ వీటిని ఇలా పరిపాలిస్తుంటే, గోపా గోపాలుడు ఎలా పరిపాలించాడు ఆవుల్ని, గోవుల్ని గోపాలుడు, అలా ఎంత బాగుంటుందండి. ఇదండి ఫ్రీ రేజింగ్లో ఉండే రహస్యం. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, అటువైపు కట్టాము తాళ్ళు వెళ్ళిపోకుండా.